జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. వర్ధిల్లాలి రాధారంగ మిత్రమండలి.
జై హో కూటమి.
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 అనుభవం వచ్చింది ఎట్టయినా.
ముక్కలు చేయండి బాబు. ఇలాగా అది కట్టేసి పెట్టండి.
ఇప్పుడు ఇక్కడ బుల్లెట్ ధర్మ గారు ప్రొడ్యూసర్, శైలప్ప ఏమో డైరెక్టర్ గారు.
డైరెక్టర్ గారు.
డైరెక్షన్ కరెక్ట్గా ఇస్తున్నారు కదా.
కెమెరామెన్.
తీసుకోండి అందరూ.
కెమెరామెన్.
జై హో రాధారంగ మిత్రమండలి. జై హో రాధారంగ మిత్రమండలి. భారత్.
ఒక పండగ వాతావరణంలో రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో చేసుకున్నాం. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి రాధారంగ మిత్రమండలి మేము సపోర్ట్ చేయడం, ఆయన భారీ మెజార్టీతో దగ్గర దగ్గర 89,000 మెజార్టీతో గెలుస్తాం జరిగింది. ఇది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని మొదటి నుంచి కూడా జనసేన నాయకులు రాష్ట్ర పిఏ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు కానీ, మరి మచిలీపట్నం మంత్రివర్యులు శాసనసభ్యులు కొల్లు రవీంద్ర గారు కానీ, మరి మచిలీపట్నం టైగర్ మా సోదరుల సమారులైన వల్లభనేని బాలశౌరి గారి మచిలీపట్నం ఎంపీ ఆయన గారి పిలుపు మేరకు, వాళ్ళ సూచనల మేరకు మేము యొక్క రాధారంగ మిత్ర నడుము బిగించి దాదాపు వారం 10 రోజులు ఇంటింటికి, గడప గడపకి, స్కూల్లో టీచర్లకి, పట్టభద్రులందరం కూడా కలిసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేయాలని మేము కోరడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా రంగా గారి అభిమానులు దాదాపు కోటిన్నర పైగా ఉన్నారు. అందరూ కూడా చాలా సైలెంట్గా ఉంటారు. సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఓట్లేస్తారు. మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి ధర్మ గారు, మీ పిలుపు మేరకు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి వేస్తున్నాం అన్నారు. అలా నాకు దాదాపు కొన్ని వేల మంది ఫోన్లు చేశారు. ఎందుకంటే గుంటూరు, కృష్ణా జిల్లాలో నేను అత్యధికంగా కమిటీలు వేసి అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళందరూ కూడా దిశానిర్దేశం చేస్తే వాళ్ళు ఇంటింటికి తిరగడం జరిగింది. నిజంగా మా మాటని రాధారంగ మిత్రుల మాట పురస్కరించుకుని మా పిలుపుని అందుకుని మరి పట్టభద్రులు రాజేంద్ర ప్రసాద్ గారు గెలిపించిన ప్రతి ఓటర్ మహాశయులకి, పట్టభద్రులందరూ కూడా, రంగా గారి అభిమానులు అందరూ కూడా మేము శిరస వంచి పాదాభివందనం చేస్తున్నాము. మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, ఇలాగే భవిష్యత్తులో రాధారంగ మిత్రులు మీరందరూ మాకు అండగా ఉంటూ ఈ యొక్క కూటమికి ఏదైతే జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఈ ఈ కూటమికి రాధారంగ మిత్రమండలి గత ఎన్నికల్లో క్రియాశీలక పాత్ర పోషించి 42 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు గెలిపించాం. ఇప్పుడు కూడా ఈ యొక్క రాధారంగ మిత్రమండలి అన్ని చోట్ల కూడా ఈ కూటమికి మద్దతుగా ఉంటాం. అందులో ఎటువంటి సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారే మాకు శిరోధార్యం. ఆయన పిలుపు మేరకు మేము 100% కూటమికి మా రాధారంగ మిత్రులు మద్దతు ఉంటామని ఇందు మూలంగా తెలియజేస్తూ పట్టభద్రుల ఎలక్షన్లో ఓట్లేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పట్టభద్రుల ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగిందండి. ఈయన మెజార్టీ మామూలు మెజార్టీ కాదు, 89,000 మెజార్టీ వచ్చిందంటే మామూలు విషయం కాదండి. అది ప్రజలందరూ గమనించి ప్రార్థన. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంత సమర్థిస్తున్నారంటే ఆయన పెట్టిన పథకాలు కానీ, పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం చేసిన చాలా చాలా మంచి పనులు కానీ ఇవన్నీ కూడా ఆచరణలోకి వచ్చి వాళ్ళ పట్టభద్రులు అందరూ కూడా చదువుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా ఓట్లేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలిపించారండి. కూటమికి ఇలా చేయడం అనేది మా అందరం కూడా బాగా సపోర్ట్ చేశాము. రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు గారి అధ్యక్షతన ఈరోజు మేమందరం కూడా ఇలా ఇప్పుడే కాదు, బస్ నుంచి కూడా మేము చాలా చోట్ల తిరిగాము, చాలా మంది పాంప్లెట్లు పంచిపెట్టాము, కూటమికి ఓటేయమని బలపరిచాము. ఎమ్మెల్సీ ఓటు కంపల్సరీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఓటేయమని చెప్పామండి. చాలా చోట్ల తిరిగాము. ఇవన్నీ కూడా గమనించి మీరు ముందు ముందు కూడా కూటమి చేసే మంచి మంచి పనులకి సమర్థిస్తూ మీరు వాళ్ళిచ్చే ఫలితాన్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మేము అందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. స్వీట్స్ పంచి పెట్టుకున్నాం, మేము అందరం కూడా స్వీట్స్ తింటున్నాము. మీ అందరూ కూడా తినాలని మనస్ఫూర్తి ఈ సంబరాలు చేసుకుంటూ మీ అందరూ కూడా ఇలాగా స్వీట్స్ తింటూ ఈ ఆనందాన్ని ఆస్వాదించాలని కోరుకుంటున్నాను.
పండగ సంబరాలు చేసుకున్నాం.
Thank you, thank you.
మిత్రమండలి తరఫున, ముస్లిం మైనార్టీ తరఫున రంగా గారి అభిమానిని, రాధారంగ గారి అభిమానిని. అందుకని బుల్లెట్ ధర్మ గారు నాకు మంచి పదవి ఇచ్చి నాకు ఇందులో కావాలని నాకు పెట్టారు మైనార్టీ తరఫున. అలాగే మన ఎమ్మెల్సీ ఎలక్షన్కి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారని చెప్పి మన బుల్లెట్ ధర్మ గారు స్టేట్ మొత్తం అలర్ట్ చేసి మన రాధారంగ మిత్ర మండలి కమిటీలందరికీ అలర్ట్ చేసి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన మనం గెలిపించాలి, మనం ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆయన గెలిపించుకోవాలని చెప్పి బుల్లెట్ ధర్మ గారు మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించారు. అలాగే ఆయన గెలవడం కోసం ఆయన చేసిన కృషి రెండు రాష్ట్రాల్లో కానీ, గుంటూరు, విజయవాడ, మచిలీపట్నంలో కానీ ఆయన బుల్లెట్ ధర్మ గారు చేసిన కృషి మమ్మల్ని అందరినీ అలర్ట్ చేసి ప్రతి ఓటు బయటిపోకుండా ఘన విజయంతో ఆయన్ని గెలిపించాలని చెప్పి చేసి ప్రతి ఉద్దేశంతో చేసిన పనిని అలాగే భగవంతుడు ఆశీర్వదించాడు. ఓట్లు వేసిన అందరూ పట్టభద్రులందరికీ ధన్యవాదాలు, నమస్కారం, thanks అండి. ఓకే.
మిత్రులు రాధారంగా మిత్రమండలి ఉభయ రాష్ట్రాల అధ్యక్షులైనటువంటి మరి బుల్లెట్ ధర్మారావు గారు ఈ ఎలక్షన్ ఏదైతే ఉందో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి విజయానికి తోడ్పడాలని చెప్పి ఆయన ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ధర్మారావు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి
ఆధ్వర్యంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి మచిలీపట్నం నియోజకవర్గం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాధారంగా మిత్రమండలి బుల్లెట్ ధర్మారావు గారి ఆధ్వర్యంలో మరి ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఇంటింటికి కూడా తిరిగి పట్టభద్రులందరినీ కలుసుకుని మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, పెద్దల గొర్రెపాటి గోపీచంద్ గారి సూచనల మేరకు మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి రాధారంగా మిత్రమండలి ఎంతో కృషి చేసింది. అందుకు గాను ఈరోజు బుల్లెట్ ధర్మారావు గారు ఇక్కడ రాధారంగా మిత్రమండలి సభ్యులందరినీ కూడా గ్యాదర్ చేసి మరి మీరు చేసిన ఈ కృషికి మంచి ఫలితం వచ్చింది కాబట్టి మన కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కార్యక్రమాలు రాధారంగా మిత్రమండలి చేయాలని అందరినీ కోరుతూ బుల్లెట్ ధర్మారావు గారు ఇక్కడ స్వీట్స్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలిచినందుకు మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ కూడా సూపర్ 6 పథకాలు అన్నీ కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. మచిలీపట్నంలో ముఖ్యంగా మంత్రి కొల్లు రవీంద్ర గారు, ఎంపీ వల్లభనేని బాలశౌరి గారు, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, పెద్దల గోపీచంద్ గారు, బండి రామకృష్ణ గారు, ఇతర ప్రముఖులందరి ఆధ్వర్యంలో మరి మచిలీపట్నంలో త్వరగా పోర్టు పనులు పూర్తయి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు మంత్రి కొల్లు రవీంద్ర గారు చక్కటి ప్రణాళికలు రూపొందిస్తున్నారు. త్వరలోనే మచిలీపట్నం నియోజకవర్గం మరింత మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చెందేందుకు మంత్రి గారు కృషి చేస్తున్నారని చెప్పి అందరికీ కూడా తెలియజేయడం అయింది.
శుభవార్త. ఈరోజు మన రంగారాధా మిత్రమండలి అధ్యక్షుడు కూటమి తరఫున Bharatiya Janata Party, Janasena, BJP, TDP అన్ని వర్గాలు కలుపుకుని పోయే మనిషి ఎవరంటే మన బుల్లెట్ ధర్మారావు అండి. 10 మందిని కలుపుకుని వెళ్ళే వ్యక్తి, 10 మందికి సహాయపడే వ్యక్తి కూడా మన బుల్లెట్ ధర్మారావు. ఈరోజు ఏంటంటే మన ఆలపాటి రాజేంద్ర బాబు గారిని గెలిపించడానికి ప్రతి స్కూల్లో వెళ్ళి మెంత కూడా ధర్మారావు మెంత వెళ్ళి అందరికీ డిగ్రీ చదివిన కుర్రోళ్ళకు బాబు కంపల్సరీ మన కూటమి అభ్యర్థిని గెలిపించాలి అనేసి అని ఎండలో కూడా తిరిగి ధర్మారావు స్కూల్స్ అంతా తిరిగి చేసామండి. ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలవటం మాకెంత 89,000 మెజార్టీ గెలవటం అంటే అందరి కృషి, భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ నాయకులు అందరి కృషి. ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ వాళ్ళు చెప్పిన దానికి కాకుండా మన మినిస్టర్ మన బాలశౌరి గారు కానీ, మన మినిస్టర్ గారు కానీ, మన కొనకళ్ళ నారాయణ గారు అందరూ చెప్పిన దాన్ని బట్టి కింద ఉన్న కార్యకర్తలు అందరూ కూడా మన పని మన కూటమిలో మన అభ్యర్థిని గెలిపించాలి అనేసి కనీ విని ఎరుగని 89,000 మెజార్టీతో గెలిపించిన వ్యక్తి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈరోజు కూడా మంచి మంచి కార్యక్రమాలు మన కూటమి తరపున బందరు అందరూ చూస్తున్నారు. మన బాలశౌరి గారి త్వరలో మన బందరు పోర్టు కూడా వస్తుంది. మనకు అందరూ కూడా ఈరోజు రోడ్లు డెవలప్మెంట్స్ కానీ అన్నీ కూడా డెవలప్మెంట్ చేస్తున్నాయి. రాబోయే కాలం ఏంటంటే.